You have to give instruction to your police. చాలా సీరియస్ ఇన్స్ట్రక్షన్స్ పోలీసులకు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఒకవేళ మీ మాట వినకపోతే ఎస్ఐ కానీ, సిఐ కానీ, డిఎస్పీ కానీ, షిఫ్ట్ those people. ఒకవేళ మీ మాట పైన ఎస్పీ వినకపోతే మేము చూసుకుంటాం. పిచ్చి పిచ్చిగా గ్రామాల మీద పడి దళిత గ్రామాల్లో మళ్ళీ ఇళ్లలో లాగి ఇళ్లలో పడుకున్న వాళ్ళని కొట్టడం, ముఖ్యమంత్రి గారు ప్రభుత్వాన్ని చెడ్డ పేరు తీసుకొస్తున్నారని మాట్లాడుతున్నారు. ఏమైందా? మీరు ఏం చేయకపోతే వీళ్ళు పోలీస్ స్టేషన్లకు దాడి చేస్తారా? లేడీస్ని పిలిచి ఇళ్లలో ఉన్న వ్యక్తిని తీసుకురండి అంటే వాడు అలవాటు ప్రకారం తాగి పడుకుంటే తాగి పడుకున్న పర్వాలేదు తీసుకురమ్మని వచ్చిన తర్వాత మా దగ్గర తాగి వస్తామని కొడతారు. మీరు తాగి నుండి ఎందుకు తీసుకొచ్చారు అసలు? ఫస్ట్ ఆఫ్ ఆల్ అంత ఇన్సల్ట్ ఫీల్ అయ్యే వాళ్ళు ఎందుకు తీసుకురమ్మన్నారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ లేడీస్ అని చూడకుండా లేడీస్ని బాధపడేశారు పోలీస్ స్టేషన్లో. ఆ వీడియోలు చూస్తే కడుపు తరుక్కుపోతా ఉంది. గ్రామం చెప్పుకోదా? మన వాళ్ళని పిలిపించి పోలీస్ స్టేషన్లో కొట్టేశారు, చంపేశారు చెప్పుకోదా? వాళ్ళ గ్రామం మీ పోలీస్ స్టేషన్కి రారా? వస్తే దాక్కుంటే మా అడగరా? పోలీస్ స్టేషన్ మీద దాడి జరిగిందనే భూతద్దంలో చూపించేసి గ్రామం మీద పడతారా మీరు? ఎవడిచ్చాడు మీకు ఈ అధికారం? ఆ పసి పిల్లల్ని పెట్టుకుని ఏడుస్తూ ఉంది. ఆమె అయితే మా కొడుకు ఏం తెలియదయ్యా అని అడుగుతుంది. చేయాల్సిన బాధ్యత వీళ్ళకి చెప్తున్నాం మేము. ఏమి ఆషమాషి కాదు, ఏ వీళ్ళేం దోపిడీ దొంగలు కాదు, లేకపోతే మిమ్మల్ని ఎవరిని కాల్ చేయలేదు, లేకపోతే మీ మీద అనవసరంగా దాడి చేయలేదు. తప్పే, పోలీస్ స్టేషన్ మీద దాడి చేయడం తప్పే, కాదను. కానీ ఉండవే, పోలీస్ స్టేషన్ మీద పోలీసుల మీద దాడి చేస్తే ఖండించే వాళ్ళు మేము ఫస్ట్.